Hello viewers, మీరేమన్నా కాస్మెటిక్స్ వాడుతున్నారా? మీరు పిల్లలు ప్లాన్ చేసుకుంటున్నారా? ప్రెగ్నెన్సీతో ఉన్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడే షాంపూస్లలో సాలిసిలిక్ యాసిడ్ ఏమన్నా వస్తుందా చూసుకోండి. మీరు వాడే సోప్స్లలో పారాబిన్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకోండి. మీరు వాడే సన్ స్క్రీన్ లోషన్స్లలో బెంజోన్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిల్లో ఒకవేళ ఇవి మీరు వాడుతున్న సోప్స్లో కానీ షాంపూస్లో కానీ ఉంటే మీరు అవాయిడ్ చేయండి. మీరు ఏమన్నా మొటిమలతో ఉన్నారా? అయితే మొటిమలకు మీరు వాడే క్రీమ్స్లలో సపరేట్గా రెటినాయిడ్స్ అని ఏమన్నా ఉన్నాయా? అయితే మీరు ఖచ్చితంగా అది ఆపేయాలి. ఇంకొకటి, మీరు ఒకవేళ ప్రిజర్వేటివ్స్ మీ వాడే క్రీమ్స్లలో పౌడర్స్లలో ఎక్కడైనా కూడా ప్రిజర్వేటివ్స్ ఫార్మాల్డిహైడ్ అని ఒకవేళ ఉంటే అది కూడా మీరు ఖచ్చితంగా ఆపేసేయాలి. మీరు న్యాచురల్గా vitamin C, vitamin E, aloe vera, coconut oil and cocoa butter ఇలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నవి మాత్రమే ప్రెగ్నెన్సీలో వాడాలి. ఒకవేళ మేము ఎక్కువ క్రీమ్స్ వాడుతున్నాము అంటే అవి 60% సిస్టమిక్ బ్లడ్ అబ్జార్ప్షన్ అని అంటాం. అంటే బాడీ లోపల 60% అబ్జార్బ్ అయిపోయి బేబీస్ ఒక్కొక్కసారి చిన్నగా, చాలా బరువు తక్కువగా, మదర్కి బీపీ వచ్చే ఛాన్సెస్ వలన ఒక్కొక్కసారి మీకు ఎర్లీగా డెలివర్ అవుతుంది. కాబట్టి మీరు వాడుతున్నారు అంటే చాలా జాగ్రత్తగా గమనించుకోండి. కొంతమందికి నల్లగా పిగ్మెంటేషన్ వస్తుంది ప్రెగ్నెన్సీలో. అలాంటి వాళ్లకు యూజువల్లీ డీపిగ్మెంటేషన్ ఏజెంట్స్ వాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా హైడ్రోక్వినోన్స్ ఉంటే ఆపేసేయండి.